దేవప్రయాగ మందాకిని నది, అలకనందా నది రెండు నదులు సంగమం ఒకే చోట కలుస్తున్న చోటు మనం వీక్షించవచ్చు. ఒకవైపు నుంచి అలకనందా నది పరవళ్ళు తొక్కుతూ హిమాలయ పర్వతం నుంచి జలపాతంగా రావడం గమనిస్తూ ఉన్నాం. చాలా వేగంగా వెళ్తూ ఉంటాయి. మత్స్యములు, చేపలు చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో. అదేవిధంగా రెండు రంగులుగా కనిపిస్తున్నాయి. ఇటువైపు నుంచి వచ్చేది ఒక నది, మందాకిని నది, అలకనందా నది, రెండు నదులు ఇక్కడ కలుస్తున్నాయి. అటువైపు నుంచి కొంచెం వక్క పోకల కలర్లో ఉన్నటువంటి నది ఒకటి, ఇటువైపు నుంచి ఒక నది. ఇది దేవప్రయాగ ప్రకృతి కొండల మధ్యలో హిమాలయ పర్వతాల నుంచి వస్తున్నటువంటిది. హరిద్వార్ నుంచి, హృషికేశ్ నుంచి మనం కేదార్నాథ్, బద్రీనాథ్ వెళ్ళే దారిలో ఈ యొక్క పవిత్రమైన సంగమాన్ని మనం తిలకించవచ్చు. ఇక్కడ స్నానం ఆచరించడం కూడా చాలా విశేషం. దేవప్రయాగ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.